సార్ ఒక రెండు నిమిషాలు సార్. అన్నదానం
ఆశీర్వదించండి.
సత్సంతాన యోగత
ఇక్కడ తిరగండి.
మాసనాం పూర్వోక్త విశేషణ నిష్ఠాయాం శ్రీమాన్ గోత్రోద్భవస్యనాం గోత్రం చెరుకునూరు గోత్రమాసనాం మహేంద్ర రెడ్డి నామ్యః సరసస్యనాం సునీతారెడ్డి నామ్యః సమాసమాసనాం క్షేమస్థైర్య బోలో దేవి పుష్పమాతా కీ. ఉన్నత పదవి ప్రాప్తి అనుకూలత.
మా అమ్మ ఎంపీగా గెలవాలి, మంచి మెజారిటీతో గెలవాలి.
లేలే, ఈ గుడికి వచ్చిన వాళ్ళంతా పది పెద్దగా వెళ్ళిపోతారు. మా గుడి అటువంటి ఇప్పుడే శ్రీ గణేష్ వచ్చారు. మా అమ్మవారి ఆశీర్వాదం శ్రీ.
ఆయుష్మంతం కరోతు
దా అశోకనా, దా దా రమణ దా. రెడీ.
ఆ, మా తాత పేరు చందా అంజయ్య పరమేశ్వర్. ఆ, మేము లాస్ట్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి ఆ, ఇక్కడ సంజీవ నగర్ బోయంపల్లి పోచమ్మ గుడికి సేవ చేస్తున్నాము. అండ్ ఇవాళ ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది అమ్మవారిని సృష్టించి. అండ్ ఎవ్రీ ఇయర్ మేము అన్నదానం చేస్తాము. సో అమ్మవారు ఆశీర్వాదాల వల్ల మా ఫ్యామిలీ అందరూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అన్నదానం ప్రోగ్రామ్ పెట్టామండి. Thank you.
Pochamma నమః. మాది సంజీవనగర్ కాలనీ చిన్నతోకట శ్రీ దేవి పోచమ్మ శ్రీ శివలింగేశ్వర స్వామి దేవాలయం యొక్క ఇరవై ఆరవ వార్షికోత్సవం మనం అత్యంత ఘనంగా అద్వితీయంగా జరుపుకుంటున్నాము. ఇది ఐదో తారీఖు నుంచి మొదలై ఈరోజు మొద ముగుస్తుంది. ఐదో రోజు ఐదో తారీఖు రోజు కూడా హోమాలు జరిగినాయి. ఆరో తారీఖు రోజు కూడా హోమాలు జరిగినాయి. లలిత సహస్రనామార్చన కార్యక్రమాలు జరిగినాయి. విష్ణు సహస్రనామ అర్చన కార్య పారాయణము జరిగింది. ఈరోజు మా అన్నదాత ప్రభువులు ఇక్కడికి విచ్చేశారు. వారికి ఆ దేవి పోచమ్మ శ్రీ శివలింగేశ్వర స్వామి యొక్క దివ్య ఆశస్సులు ఆ అమ్మవారు అయ్యవారు కలిగించాలని మరీ మరీ కోరుచున్నాము. మరి కొద్దిసేపట్లో వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. Thank you.
రోజు శ్రీ దేవిపోచమ్మ ఆలయంలో ఈ దేవాలయం ఎట్లా అంటే పూర్వీకుల దేవాలయం, పూర్వీకులు పెద్ద మనుషులు చేశారు. అప్పటి నుంచి బస్సు చుట్టుపక్కల కాలనీ వాళ్ళు, బస్సు వాళ్ళు అందరితో సహ సహకారాలతోనే ఇంత డెవలప్ అయింది. ఈ అమ్మవారి విగ్రహం పెట్టి ఇరవై ఆరు సంవత్సరాలు దినదిన అభివృద్ధి చెందుతూ అమ్మవారి ఎంతో పేరు ప్రతిష్టలు. మా అమ్మవారు చాలా మహిమల గల అమ్మవారు. మనం ఏది అనుకుంటే అది అవుతుంది, అది తెలిసేటోళ్ళకే తెలుసు అనమాట. అందుకే అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కిన వాళ్ళకు కంపల్సరీ పనులు అవుతాయి.
మా సంజీవయ్య నగర్ కాలనీ చిన్నదొకటి తరఫున అమ్మవారిని నిర్మాణం చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు గడిచింది. అయితే రెండు తారీఖు ఏప్రిల్ రెండు రెండు వేల పద్నాలుగు రోజున ధ్వజస్తంభం కూడా పెట్టుకొని పది సంవత్సరాలు గడిచింది.
ఈ ధ్వజస్తంభంను చందా అంజయ్య వారి కుటుంబం వాళ్ళు మాకు వారి సహకారంతో ఈ ధ్వజస్తంభం పెట్టుకొని పది సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంలో వారి అందరికీ కూడా మేము మా బస్తీ తరఫున, ఆలయం తరఫున, బస్తీ యువకుల తరఫున, పెద్ద మనుషుల తరఫున చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాళ్ళు పది సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తూ ఉన్నారు. అన్నదానము చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని, ఆశీర్వాదము ఉంచాలని, వాళ్ళ కుటుంబాన్ని అన్ని వేళలా కాపాడుతూ ఉండాలని మేము కమిటీ తరఫున, ఆలయం తరఫున కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ.
ఈరోజు మన చిన్నతోకట్ట సంజీవయ్య కాలనీలో మన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వార్షికోత్సవం చేస్తున్నాము. దీనికి మన Sanjeevaiah colony members, committee members కానివ్వండి, కమిటీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, గుడి కమిటీ మెంబర్లు వీళ్ళందరూ మమ్మల్ని పిలిపించినందుకు వీళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చేస్తూ, నేను గత త్రీ ఇయర్స్ బ్యాక్ ఇందులో సీసీ కెమెరాలు పెట్టినుంటిని, మళ్ళీ రిపేర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొత్త సీసీ కెమెరాలు పెట్టాలని నేను ఆల్రెడీ డిసైడ్ చేశాను. కొత్త సీసీ కెమెరాలు ఒక నాలుగైదు రోజుల లోపల, నవరాత్రి లోపల నేను పెట్టాలని అనుకుంటున్నాను. జై బోలో దేవి పోచమ్మ తల్లికి జై హో.
శ్రీ దేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి దేవాలయం చిన్నతోకట్ట సంజీవనగర్ కాలనీ న్యూ బోయిన్పల్లిలో వెలిసిన అమ్మవారు, మహిమగల అమ్మవారు. మరి ఈరోజు ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అందరికీ కూడా ఎల్లవేళలా అష్టారోగ్యాలు, సకల సౌభాగ్యాలు కలిగి ఉండాలని చెప్పి దీవించమని అమ్మవారిని వేడుకుంటున్నాము. Thank you. Sridevi Pochamma తల్లికి జై.
భక్తివాసులకు మరియు సమీప కాలనీ భక్తివాసులకు తెలియజేయడం ఏమనగా, శ్రీ దేవి పోచమ్మాలయంలో ఇరవై ఆరవ వార్షికోత్సవంలో భాగంగా మూడు రోజుల పాటు అనగా ఐదు, ఆరు, ఏడవ తేదీల్లో మొదటి రోజున శ్రీ గణపతి సహిత నవగ్రహ హోమం జరిపించినాము. మరియు ఆరవ తేదీన మహామృత్యుంజయ సహిత లక్ష్మీనరసింహ హోమం జరిపించినాము. మూడవ తేదీన అనగా ఏడవ తేదీన ఈ రోజున మహాచండీ హోమం కూడా జరిపించినాము. భక్తుల సహాయ సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయుటకు అమ్మవారి ఇచ్చిన శక్తితో నిదాన శక్తిగా ప్రయత్నం చేస్తున్నాను. కనుక దేవాలయానికి ఈ విధంగా సాయం చేసే భక్తులందరూ కూడా అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో కాపాడాలని, సదా మా దేవాలయానికి అందుబాటులో ఉండాలని, మరి ఈ మూడు రోజుల పాటు హోమంలో కానీ వివిధ కార్యక్రమంలో భక్తులు ధనరూపేణ వస్తురూపేణ ఇచ్చిన భక్తులందరూ కూడా అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని సదా కోరుతూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.